సార్, లాస్ట్ టైము ఇస్తరాకుల చెట్టు, ఇస్తరాకుల చెట్టు అంటే, అరే మోత్కాకురా సామి అని చెప్పేసి చాలామంది కామెంట్ చేసిర్రు. ఇది చూసినావా? చెట్టు చూసి చూడండి ఎంత బాగుంది. ఇది ఒకప్పుడు దీంతోని ఇస్తరాకులు చేసేటోళ్ళు. ఇప్పుడు ఆబ్వియస్గా ఎవరు చేస్తలేరు అనుకో, బట్ స్టిల్ ఇదిగో ఇది మొత్తం ఆ చెట్టు మొత్తం మోత్కాకు చెట్టు, I mean ఇస్తరాకుల చెట్టు. Okay, and look at the nature. ఓ వాళ్ళ ఇల్లులు, ఇది ఊరు నాకు ఐడియా లేదు కానీ ఓ వాళ్ళ ఇల్లులు అండ్ పొలము, ఓ వరి చేను, ఇస్రాకుల చెట్టు, మోతుకాకు చెట్టు ఆర్ మోతుకు చెట్టు. దాని తర్వాత చల్లటి గాలి వస్తుంది, విపరీతమైన ఎండ కొట్టింది ఇదివరకు. ఇక్కడ చూడండి, ఇగో వరి చేను, దాని తర్వాత అక్కడే ఇల్లులు, దాని ముందలే వరి చేను అండ్ అక్కడ college. And look at this అన్ని. ఇది ఈత చెట్టు. ఈత చెట్టుకైతే విపరీతమైన ఈతకాయలు కాసినాయి. ప్రాబ్లీ 1 మంత్ తర్వాత ఫుల్ ఉంటాయి అనుకుంటా. భలే ఉంది కదా nature. సిటీ నుంచి అప్పుడప్పుడు బయటకు వచ్చి ఇట్లా ఎంజాయ్ చేస్తుండాలి మనం కూడా. చల్లకుండలు అనుకుంటా ఇవి. ఇప్పుడు సమ్మర్ కదా, మొత్తం ఆకులు ఇట్లా ఎండిపోయి కింద పడతాయి. సో అవి ఎండిపోయిన వాటిల్లోనే పాములు ఉండే అవకాశాలు ఉంటాయి. నాకు తెలిసిన ఒక అన్న తెలియక పాపము చూడకుండా పోయిండు, పాము కరిచి చనిపోయిండు. ఇట్లనే ఉండే అది సిచ్యువేషన్. కొంచెం కేర్ఫుల్గా ఉండాలి ఇది మనం. And look at this nature. And పైన ఈత చెట్టు ఇది. ఆ ఈత చెట్టు కూడా ఫుల్ ఈతకాయలు కాసినాయి. ప్రాబ్లీ కనిపిస్తలేదు అనుకుంటే. వాటర్ ఇది కొన్ని అవసరాలకు పనికొస్తాయి ఇవి. చెప్పినా కదా, వరి చేను, ఇల్లులు అండ్ సి అక్కడ ఒక ఈత చెట్టు, ఇక్కడ ఒక మన కారు పెట్టినాము, అది కాలేజ్, అది ఇది ఈత చెట్టు.